అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి వచ్చేసి మంగళవారం వస్తుంది కదా. అయితే ఆ రోజు అన్ని మంగళకరమైన వస్తువులు పెట్టుకొని నోముకుంటే మంచిదని అన్నారు. అందుకని చెప్పేసి పసుపుతో నోముకునే సంక్రాంతి నోముల గురించి ఈ వీడియోలో వివరిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దాదాపు ఇరవై రెండు రకాల పసుపుతో నోముకునే సంక్రాంతి నోముల గురించి వివరిస్తాను. అవి కూడా అన్ని వివరంగా తెలిసే విధంగా తెలియచేస్తాను ఫ్రెండ్స్.
ఇక మొదటగా వచ్చేసి పసుపు గిన్నెల నోము. ఈ పసుపు గిన్నెల నోముకు స్టీల్వి కానీ, ఇత్తడివి కానీ, రాగివి కానీ గిన్నెలు పదమూడు తీసుకొని అందులో పసుపు పోసి గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఇక రెండవ నోము వచ్చేసి పసుపు కుంకుమ గిన్నెల నోము. దీనికోసమని ఇరవై ఆరు గిన్నెలు తీసుకోవాలి. ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ చొప్పున అలా పదమూడు గిన్నెల్లో పసుపు, పదమూడు గిన్నెల్లో కుంకుమ పోసుకొని గౌరమ్మ పెట్టుకొని నోముకొని పంచేటప్పుడు ఈ విధంగా పసుపు కుంకుమ గిన్నెలను జతగా పంచాలి. ఇక మూడవ నోము వచ్చేసి గౌరమ్మ తప్పుకుల నోము. దీన్నే గౌరమ్మ ప్లేట్ల నోము అని కూడా అంటారు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఇది మూడు సంవత్సరాలు నోముకునే నోమట. మొదటి సంవత్సరం వచ్చేసి రెండు ప్లేట్లు, రెండవ సంవత్సరం వచ్చేసి మూడు ప్లేట్లు, మూడవ సంవత్సరం వచ్చి ఐదు ప్లేట్లు. ఇలాంటివి ఇత్తడి ప్లేట్లలో పసుపు పోసి నోముకుంటారట. మొదటి సంవత్సరం పావు కేజీ పసుపు, రెండవ సంవత్సరం హాఫ్ కేజీ పసుపు, మూడవ సంవత్సరం ఒక కేజీ పసుపు పోసి ఇలా మూడు సంవత్సరాలు నోముకుంటారంట. లేదనుకుంటే మూడు కూడా ఒకటే సంవత్సరంలో పది ప్లేట్లు పెట్టి కూడా నోముకుంటారట. ఈ నోముకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలోనే ఉన్నాయండి. ఈ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇందులో గౌరమ్మను పెట్టి బంగారు పుస్తే మెట్టెలు పెట్టి నోముకున్నారట. తర్వాత నోము వచ్చి గ్రామ పసుపు కుంకుమ నోమండి. తర్వాత నోము వచ్చేసి పార్వతీ పరమేశ్వర్ల నోము. ఇది తల్లిదండ్రులకు ఇచ్చే నోము. పప్పు గర్జలు పసుపు పెట్టి నోముకుంటారు. దీనికి కూడా కిలోంబో పసుపు పెట్టుకోవాలండి. ఇరవై ఆరు పప్పు గర్జలు పెట్టుకొని నోముకొని తల్లిదండ్రికి ఇస్తారు. ఈ నోము వివరాలు కూడా మన ఛానల్లోనే ఉన్నాయండి. పసుపులో పార్వతి, చక్కెరలో శంకరుడు నోమండి. దీనికి కిలోంబో పసుపు, కిలోంబో చక్కెర తీసుకొని పసుపులో పార్వతీదేవి విగ్రహాన్ని లేదా అచ్చును పెట్టుకొని చక్కెరలో శంకరుడు కానీ శివలింగాన్ని కానీ పెట్టుకొని నోముకుంటారు. ఇది ఎవరికైనా దంపతులకు ఇవ్వచ్చండి. ఇక ఏడవ నోము వచ్చేసి పందిట్లో పచ్చి పసుపు, ముంగిట్లో ముద్ద పసుపు నోమండి. ఈ వీడియో కూడా రీసెంట్గానే అప్లోడ్ చేశాను, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇక ఎనిమిదవ నోము వచ్చేసి పసుపు కొమ్ముల నోము. పదమూడు ప్లేట్లు తీసుకొని ఒక్కొక్క ప్లేట్లో పదమూడు పసుపు కొమ్ముల చొప్పున అలా పదమూడు ప్లేట్లలో కూడా సెట్ చేసుకోవాలి. కానీ ఈ పసుపు కొమ్ములు పెట్టుకున్నప్పుడు చిన్న కుంకుమ ప్యాకెట్లు కూడా పెట్టుకోవాలండి. వీటిపైన గౌరమ్మను పెట్టుకొని నోముకొని అందరికీ ఇవ్వచ్చు. ఇక తొమ్మిదవ నోము వచ్చి పసుపు కొమ్ములు పోకల పెంపు నోమండి. ఇది ఎవరైనా ఇస్తే నోముకోవచ్చు, లేదా మనమే మొదటగా స్టార్ట్ చేస్తే కనుక పదమూడు పసుపు కొమ్ములు పదమూడు పోకలు పెట్టుకొని ఒక డబ్బాలో కానీ గిన్నెలో కానీ పెట్టి నోముకోవాలి. ఇది ఎవరికైతే ఇస్తామో వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇంకొక పసుపు కొమ్ము ఎక్కువ వేసుకొని ఇంకొక పోక ఎక్కువ వేసుకొని అలా నోముకోవాలి. వాళ్ళు ఇంకెవరికైనా ఇస్తారు కదా, ఆ నెక్స్ట్ ఇయర్ ఇంకొకటి పెంచుకుంటూ పోవాలి. దీన్ని పెంపు నోము అంటారు. ఇది ఇచ్చేటప్పుడు మాత్రం వాళ్ళకు చెప్పి ఇవ్వాలండి, ఇది తప్పకుండా నోముకోవాలని చెప్పి ఇవ్వాలి. ఇలా పెంపు నోము చేసుకుంటారు. పదవ నోము వచ్చేసి పదమూడు కేజీల పసుపు నోము. ఈ పదమూడు కేజీల పసుపును ప్యాకెట్లుగా కానీ లేదా కేజీ కేజీ ప్యాకెట్లుగా కానీ పెట్టుకొని గౌరమ్మ పెట్టుకొని నోముకొని పంచుతారు. ఇక పదకొండవ నోము వచ్చేసి పళ్ళ పసుపు నోమండి. పళ్ళ పసుపు అంటే నూట ఎనిమిది కిలోల పసుపు కొమ్ములు కానీ లేదా పసుపు పొడిని కానీ నోముకుంటారు. ఇది పెట్టుకునేటప్పుడు కొందరు ఐదు కేజీల కుంకుమ కానీ లేదా పదమూడు కేజీల కుంకుమ కానీ పెట్టుకొని నోముకొని అందరికీ పంచుతారు. పన్నెండవ నోము వచ్చేసి లక్ష పసుపు కొమ్ముల నోము. ఇవి లక్ష పసుపు కొమ్ముల నోముకు కథ కూడా ఉంటుంది. ఇవి లక్ష పసుపు కొమ్ములు పోసుకొని ఈ నోము నోముకుంటారు. ఇక తర్వాత పదమూడవ నోము వచ్చేసి కోటి పసుపు కొమ్ముల నోము. ఇక పద్నాలుగవ నోము వచ్చేసి పసుపు చెంబు పాల కడియాల నోము. ఈ వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఒక చెంబు నిండా పసుపు తీసుకొని, ఇది రాగిది కానీ ఇత్తడిది కానీ స్టీల్ది కానీ తీసుకోవచ్చు. దాని నిండా పసుపు తీసుకోవాలట. దానిపైన ప్లేట్ పెట్టి లేదా డబ్బా కానీ పెట్టి అందులో పాలకడియాలు అని జిలేబీ పెడతారట. ఈ నోము నోముకున్న తర్వాత చెంబు పసుపు చెంబు మనం ఉంచుకొని పాలకడియాలు మనవడికి కానీ మనవరాలికి కానీ ఇస్తారట. ఇక ఈ పదిహేనవ నోము వచ్చేసి పసుపు ముద్దలు నిమ్మకాయల నోమండి. ఇది ఎలా నోముకుంటారు అనేది వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి. దీనికి కిలోంబో పసుపు తీసుకొని నూట ఎనిమిది నిమ్మకాయలు తీసుకొని జతగా నోముకుంటారు లేదా ఒక్కరైనా నోముకుంటారు. ఈ కేజింబో పసుపులోంచి పదమూడు నిమ్మకాయ సైజు పసుపు ముద్దలు చేసుకుంటారు, లేదా కొందరైతే నూట ఎనిమిది నిమ్మకాయ సైజు పసుపు ముద్దలు కూడా చేస్తారండి. ఎందుకంటే ఈ ముద్దలు చేసే వేస్ట్ అయిపోతుందని చెప్పేసి పదమూడు నిమ్మకాయ సైజు పసుపు ముద్దలు చేసి ప్యాక్ చేసుకుంటారు. ఇలా ఒక నిమ్మకాయ ఒక పసుపు ముద్ద అందరికీ పంచుతారు. ఇక తర్వాత నోము వచ్చేసి గాజుల గౌరమ్మ నోము. దీనికి కూడా కిలోంబో పసుపు తీసుకొని నూట ఎనిమిది జత గాజులు పెట్టుకొని నోముకుంటారు. ఇక పదిహేడవ నోము వచ్చేసి పల్ల బియ్యం పచ్చి పసుపు నోము. ఇది కూడా రీసెంట్గానే అప్లోడ్ చేశానండి. ఈ వీడియో కూడా మన ఛానల్లోనే ఉంది, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇక తర్వాత నోము వచ్చేసి లాలి గౌరమ్మ నోము. ఈ లాలి గౌరమ్మకు సంబంధించి చాలా వీడియోలు మన ఛానల్లోనే ఉన్నాయండి. ఈ లాలి గౌరమ్మ నోముకి కూడా కిలోంబో పసుపు తీసుకొని గౌరమ్మని చేసి నోముకుంటారు. ఇక పంతొమ్మిదవ నోము వచ్చేసి చెరుకు తోట పసుపు తోట నోము. ఇది తోట దగ్గరికి వెళ్ళైనా నోముకుంటారు, లేదా చెరుకు గడలు లేదా పసుపు కొమ్ములు పసుపాకులు తెచ్చుకొని తొట్లో పెట్టుకొని ఇంటి దగ్గరైనా నోముకుంటారు. ఇది జతగా చేసుకునే నోము. చెరుకు తోటకు పసుపు తోటకు కళ్యాణం చేసి ఈ నోము నోముకుంటారు. దీనికి సంబంధించి చాలా వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయండి. ఇక తర్వాత నోము వచ్చేసి పంచాక్షరి నోము. ఈ పంచాక్షరి నోములో కూడా కిలోంబో పసుపు, కిలోంబో కుంకుమ, కిలోంబో నువ్వులు, కిలోంబో చక్కెర, కిలోంబో బియ్యం పోసుకొని నోముకుంటారు. ఈ వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి. ఇక ఇరవై ఒకటో నోము వచ్చేసి రాశి పసుపు కుంకుమల నోము. అంటే దీనికి లెక్క పెట్టుకోకుండా మనం ఒక గిన్నెలు కానీ జబ్బలు కానీ తీసుకుని వాటిలో పసుపు కుంకుమలు రాసులుగా పోసుకొని ఆ రెండు గిన్నెల పైన గౌరమ్మను పెట్టుకొని నోముకొని ఎవరికైనా ఇవ్వచ్చు.
ఇరవై రెండవ నోము వచ్చేసి మూల గౌరీ నోమండి. దీనికి కూడా కిలోంబో పసుపు తీసుకొని మన ఇంట్లో దేవుడి గదిలో మూలన పెట్టుకొని నోముకొని తల్లిగారికి ఇస్తారు. ఇది మూల గౌరీ నోము అంటారు. ఫ్రెండ్స్ చూసారు కదా పసుపుతో నోముకునే నోములు. స్వాతి గారు మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్ మీలో ఎవరైనా ఇవి కాకుండా ఇంకా ఏవైనా పసుపుతో నోములు నోముకొని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవే కాకుండా సంక్రాంతికి సంబంధించి చాలా రకాల వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోలు ఇంకా చూడాలనుకుంటున్నారా? అయితే ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. ఇప్పటి వరకు చెప్పిన ఇరవై రెండు నోముల వివరాలు అన్నీ కూడా మా ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. ఫ్రెండ్స్ మీరు ఒకసారి విజిట్ చేసి ఛానల్లో చూడండి. ఇంకా మా ఛానల్లో ప్లేలిస్ట్ కూడా ఉందండి నోములకు సంబంధించి, అందులో కూడా నోముల వీడియోస్ ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్ క్లిక్ చేసి చూసారంటే చాలా రకాల నోముల వీడియోలు చూడగలుగుతారు.